Parliamentary ఎలక్షన్స్లో brs పార్టీ కనీసం ఒక్క సీటైనా గెలుస్తుందా అనేది కాంగ్రెస్ పార్టీ ఛాలెంజ్. తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి అప్పుడే చాలా తప్పు చేశారని ఫీల్ అవుతున్నారని చెప్పి ఒక నెరేటివ్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ktr అండ్ టీము చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు ఇప్పుడు రిసీవ్ చేసుకునే మూడ్లో ఉన్నారా? ప్రజల మూడుని అర్థం చేసుకోకే మొన్న అధికారం కోల్పోయారు. ఎందుకంటే ప్రజలు ఆలోచించేది, పార్టీ నాయకులు ఆలోచించేది అది కనెక్టివిటీ ఉన్నప్పుడే అప్పుడు అది కంటిన్యూ షిప్ కరెక్ట్గా వెళ్తుంది. ప్రజలు ఒకటి ఆలోచించి నాయకులు ఇంకోటి ఆలోచిస్తే వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రజల అభిప్రాయాలను పట్టించుకోకపోతే ఎప్పుడైనా సరే ఎన్నికల టైంలో ఫలితాలు ఆశించినట్లు రావు అనడానికి మనకి ప్రభుత్వాలు మారడాన్ని మనం గమనించవచ్చు. మరి అప్పుడే ఏదో అయిపోయినట్టుగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరి ఆయన ముఖ్యమంత్రి పరిపాలనలో మరి అప్పుడే అవినీతి పెరిగిపోయినట్టుగా, మరి భూములన్నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కబ్జాలు చేసినట్లుగా, మరి సోషల్ మీడియాలో ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే పార్టీకి వ్యతిరేకంగా జైల్లో పెట్టించి కొట్టించి బెదిరించి చంపించడాలు చేసినట్లుగా, మరి వాళ్ళకి వ్యతిరేకంగా ఎక్కడ ఏం మాట్లాడితే కూడా మరి ఇది అవ్వకూడదు. ఇవన్నీ కూడా మనం ఎక్కడ చూసాము? తెలంగాణ రాష్ట్రంలో లాస్ట్ 10 ఏళ్లలో మనం brs పరిపాలనా కాలంలో మనం చూసినాం. సో వాళ్ళకి అధికారం పోయినా కూడా పాపం జీర్ణించుకోలేకపోతుర్రు. ఎందుకంటే 10 ఏళ్ళు మంది మార్బలం, గన్మ్యాన్స్, మరి వాళ్ళు ఎక్కడికి పోతే అక్కడ అయ్యా బాబు అంటూ వాళ్ళు చేసిందే రైట్ అన్నట్టుగా భజన పరులు ఇదంతా నడిచింది కదా. దాంతో ఇప్పుడు KTRకి మతి భ్రమిస్తుంది. కవిత గారికి అంతే, ఆమెకు అధికారం ఇప్పుడు అది కుటుంబ ఫ్యామిలీగా దాన్ని మలుచుకుంటున్నారు వాళ్ళు. మాకొద్దో మర్రో మీరు అంటుంటే అది గమనించకుండా అదే వ్యక్తులను పెట్టి అదే ఫేసులను పెట్టి ప్రజలు ఎవరినైతే తిరస్కరించారో మళ్ళీ వాళ్ళనే పెట్టి మళ్ళీ బలవంతాన రుద్దే ప్రయత్నం చేస్తుర్రు. మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడే 100 రోజుల్లో, మరి ఈ 100 రోజుల పాలనలోనే తెలంగాణ సమాజం భరించలేనంతగా అబ్బా ఎందుకు గెలిపించాం వీళ్ళని చెప్పి అనుకుంటారట. ఈ నెరేటివ్స్తోనైనా ఈ పార్టీ బతికి బట్టకట్టేది. అసలు పార్లమెంట్లో ఈసారి 3 నుంచి 5 సీట్లు గెలిచిద్దా? గెలిచే అవకాశం ఏమైనా ఉందా? బీజేపీ ఎంత వేగంగా మరి రైజ్ అవుతుంది ఇక్కడ తెలంగాణ సమాజం, because of its leadership కదా. లీడర్షిప్, ఐడియాలజీ, ప్రజలకి ఒక డైరెక్షన్, ఒక నమ్మకాన్ని, ఒక ట్రస్ట్, ట్రాన్స్పరెన్సీ, విశ్వసనీయతను కలిగిస్తేనే కదా.
మరి అటువైపు మొగ్గుతారు. అంతకాకుండా సంకుచిత ఆలోచనలు, ఎవరు ఎక్కడన్నా పోనీ తెలంగాణ వనరులు మనం దండిగా దోచుకుండాలి అని చెప్పి ఒక 200-300 సంవత్సరాలకు సరిపోను వాళ్ళ ఫ్యామిలీ అంతా వనరులు తెలంగాణ కాళేశ్వరం పేరుతోనూ మరి అనేక రకాల ప్రాజెక్టుల పేరుతోనూ మరి నింపుకున్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. మరి ఆ ఆరోపణలో నిజం లేదంటారా? నిజంగా కల్వకుంట్ల ఫ్యామిలీ మరి అంత నిజాయితీగా పరిపాలన చేసిర్రా వాళ్ళు? ఎక్కడదే ఇన్ని వనరులు, వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకి? కవిత గారికి కావచ్చు, ktr గారికి కావచ్చు, kcr గారికి కావచ్చు, వీళ్ళు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ అది ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయకముందు వీళ్ళకున్న ఆస్తిపాస్తులు ఎంత? ఈ 10-15 ఏళ్ల కాలంలో మరి అటు టీఆర్ఎస్ని ఏర్పాటు చేసి తెలంగాణ వాదం మీద అప్పట్లోనే విపరీతమైన ఫండ్స్ కలెక్ట్ చేసుకుని వాటిని వెనకేసుకున్నటువంటి ఆరోపణలు వచ్చినాయి. ఆ తర్వాత తెలంగాణ వాదాన్ని వాడుకుని పార్టీని రాజకీయంగా మరి కాంగ్రెస్లో కలిపేస్తానని చెప్పి 1200 మంది చనిపోతే వాళ్ళ త్యాగాలకి విలువ కట్టకుండా ఈయన కుటుంబం వెళ్ళి సోనియా గాంధీతో మంచిగా భోజనం చేసి వచ్చారు, మేము కలిపేస్తామన్నారు. అది ఎందుకు కలుపుతుడు, మహాముదురు కదా కలపలా. ఆ 1200 మంది రక్త ఇది మీద నిలబడి ఆ అధికారాన్ని అట్లా అందిపుచ్చుకుని మరి హరీష్ గారికేమో ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం ఇదవుతుంటే అక్కడ పెట్రోలు పోసుకుందామని వెళ్ళింది, కానీ పాపం అగ్గిపుల్లలు దొరకలేదు ఆయనకి. మిగిలిన బీసీ పిల్లలకి, మరి మిగిలిన మరి తెలంగాణ నిజమైన వాదులకి, దళిత పిల్లలకి, త్యాగాలకి వాళ్ళకైతే ప్రాణాలు మరి పోయినాయి నిజంగానే. ఈయనకు మాత్రం పెట్రోల్ బాటిల్ పట్టుకొని పోయింది కానీ అగ్గిపుల్లలు దొరకల. ఏం త్యాగం మరి, మామూలు త్యాగం కాదు. అట్లా మొత్తం మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా ప్రమాదంగా తయారైనట్టుగా ఇది చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉంటే అసలు ఏం మాట్లాడాలో అర్థం కాక అసలు అమరవీరుల కుటుంబాలకి ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ రాజకీయంగా చేసినటువంటి వనరుల దోపిడీ మొత్తాన్ని ఎంక్వైరీ చేసి ఆ మనీ అంతా రికవరీ చేసి తెలంగాణ ఉద్యమవాదులకి, తెలంగాణ 1200 మంది అమరవీరుల కుటుంబాలకి పంచాలని చెప్పి నేనైతే డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా కాళేశ్వరం వేదికగా కాళేశ్వరం తెలంగాణకి గుదిబండగా మార్చి వాళ్ళ కుటుంబానికి మరి వేల లక్షల కోట్లు ఆదాయాన్ని తెచ్చిపెట్టే ఒక పాడి గేదెగా మలుచుకున్నారు. మరి దాన్ని ఒక ఏటీఎంగా మలుచుకున్నారు, దాన్ని ఒక కామధేను కల్పవృక్షంగా మలుచుకొని తెలంగాణ సమాజాన్ని అప్పుల్లో, రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేశారు. కాబట్టి అది తెలంగాణ రాష్ట్రానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీల అభివృద్ధికి ఆ వనరులు మరి వాళ్ళ వైపు నుంచి రికవరీ చేసి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అమరవీరుల కుటుంబాలకి మరి ఆ డబ్బు నుంచి వాళ్ళని శిక్షించడమే కాకుండా ఆ డబ్బును రికవరీ చేయాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉందని చెప్పి మరి నాకైతే నా భావన. ప్రభుత్వం ఈ దిశగా కూడా ఆలోచన చేయాలి. అమరవీరుల కుటుంబాలకి మరి ఈ తెలంగాణ వనరులు దోపిడీ చేసిన వాళ్ళందరి దగ్గర నుంచి, ముఖ్యంగా కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి ఆ కాళేశ్వరం అడ్డంగా పెట్టుకుని దోపిడీ చేసినటువంటి వనరుల్ని గుంజి రికవరీ చేసి మరి దానికి తగ్గట్టుగా వాళ్ళని శిక్షించి ఈ కుటుంబాలకి న్యాయం చేసి మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన ప్రజాప్రభుత్వం అని అనిపించుకోవాలని చెప్పి తెలంగాణ సమాజం కోరుకుంటుంది. కాబట్టి మొత్తం మీద పార్లమెంట్ ఎలక్షన్లలో వాళ్ళకి అధికారం పోయేసరికి మొత్తం కల్వకుంట్ల ఫ్యామిలీ తల్లడిల్లిపోతున్నారు. కవిత గారికి అయితే భయం పట్టుకుంది. ఇంకా ఆమె మీడియాలో కనపడి ఏదో ఒక స్టేట్మెంట్ ధర్నా గిర్నా అనకపోతే ఆ ఢిల్లీ లిక్కర్ కేసు ఎక్కడ చుట్టుకొని ఆమె జైలు పాలవుతుందో అనే పరిస్థితి మరి ఆమెకు భయం పట్టుకున్న వాతావరణం కనపడుతున్నది. అట్లనే మరి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో kcr ఎక్కడ జైలు పాలవుతుడో మరి, ఎందుకంటే కమిటీలు వస్తూ ఉన్నాయి, విచారణ చేస్తూ ఉన్నారు. ktr గారు మాట్లాడే విధానం చూస్తుంటే ఆయన అసలు ఏం మాట్లాడుతున్నాడు? అంత చదువుకున్న ఆయన, అంత ఉన్న ఆయన, 85 పిల్లర్లోనే మీరు పిల్లర్లు పోకూడదంట. అదే మీరు ఇల్లు కట్టుకున్న ఒక సంవత్సరంలో పిల్లర్లు కూలిపోతే ఇట్లే మాట్లాడతారా? 1,00,000 కోట్ల ప్రజల ధనంతో కట్టినటువంటి ఒక ప్రాజెక్టు, మరి మనం వెనకట బ్రిటిష్ వాళ్ళు కట్టిన కట్టడాలు ఇంకా ఉన్నాయి, వందల వేల సంవత్సరాలు ఉన్నాయి. స్వతంత్రం వచ్చిన సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించినటువంటి మరి బహుళార్థక సాధక ప్రాజెక్టులు బలంగా ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. మరి మీరు నిండా కట్టించే ఈ కాళేశ్వరం కట్టించి 10 ఏళ్ళు కూడా కాలేదు కదా. 10 ఏళ్లలోనే అంత దారుణాతి దారుణంగా అది కుంగిపోతుంటే రిపేర్ చేయించలేరని చెప్పి అడుగుతారా మీరు? ఇదేనా మీ అకౌంటబిలిటీ? అంటే పోతే పోయింది, ఎక్కడ పోతే పోయింది, దోచుకున్నారు, ఈ గుదిబండ వాళ్ళ మీద వేసేస్తే వాళ్ళే చస్తారు అని చెప్పి అదే కదా మీ ధైర్యం. నిజంగా తెలంగాణ ప్రజల పట్ల, ఈ సంపద పట్ల, ఈ రాష్ట్రం పట్ల మీకు నిజమైన చిత్తశుద్ధి ఉంటే మాట్లాడే మాటలేనండి ktr గారు. ఎంత నిర్లక్ష్యం, ఏం చేస్తారులే వీళ్ళు, కేసులు వేసినా ఏదేసినా జీవితం గడిచిపోద్ది, ఏం బిక్కోలేరు అనేటువంటి ఒక భావన దారుణం. కాబట్టి కాళేశ్వరాన్ని కట్టి తెలంగాణని ఆర్థికంగా చితగ్గొట్టిన kcrను వదిలిపెట్టకూడదు. ఖచ్చితంగా కమిటీలు వేయాలి, నిజాలు నిగ్గు తేల్చాలి, ఆ ధనాన్ని, వృధా చేసిన ధనాన్ని రికవరీ చేయాలి, అమరవీరుల కుటుంబాలకి పంచాలి. దళితులకి అప్పుడు 3 ఎకరాల భూమి అన్నాడు కదా అధికారంలోకి వస్తే, కనీసం భూమి లేని దళితులకి బహుజనులకి ఎకరం ఎకరం భూమి చొప్పున ఆ కాళేశ్వరం, ఆ తర్వాత ఇతర ప్రాజెక్టులు మిషన్ భగీరథ వీటిల్లో జరిగిన అవినీతిని అటు harish rao గారి నుంచి అటు kcr నుంచి రికవరీ చేసి మొత్తం ఈ తెలంగాణ ప్రజలకి అమరవీరులకి పంచాలి. సో కాంగ్రెస్ అవినీతి, కాంగ్రెస్ పాలన కోరుకోవడం కాదు, అసలు brs పేరు వింటేనే ప్రజలు భయపడుతున్నారు అనేది KTR and team Kalvakuntla family members అర్థం చేసుకోవాలి. ఆ పార్టీని మీరు వదిలేసి దాన్ని దళితులకి, బీసీలకి, ఇతర నిజమైన తెలంగాణ వాదులకి అప్పచెప్పి మీరు తప్పుకోవటం మంచిది అనేది తెలంగాణ సమాజం కోరుకుంటుంది.